ఇమ్రాన్ ఖాన్ లేపేయడానికి పక్కా స్కెచ్ వేశాడు మునీరు, షాబాజ్ షరీఫ్. షాబాజ్ షరీఫ్కి మునీర్కి ఇద్దరికి ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ బయటకు వస్తే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఇమ్రాన్ ఖానే గెలుస్తాడు. ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్కి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ప్రజల్లో మంచి పేరు ఉంది. సైన్యాన్ని అణిచేటటువంటి పరిస్థితి ఇమ్రాన్ ఖాన్ తీసుకొచ్చాడు. అంటే సైన్యాన్ని అణిచడం అంటే సైన్యం యొక్క ఆధిపత్యం, ప్రభుత్వంలో ఆధిపత్యం ఏదైతే ఉందో ఆ ఆధిపత్యం లేకుండా ఇమ్రాన్ ఖాన్ తీవ్ర ప్రయత్నాలు చేశాడు. అందుకే సైన్యానికి అతడంటే నచ్చదు. ఇప్పుడు ఈ తోషఖానా కేసులో కూడా ఇప్పుడు మరో పదిహేడు సంవత్సరాలు ఇమ్రాన్ ఖాన్కి ఆయన భార్యకి శిక్ష విధించడం జరిగింది. మళ్ళీ కొత్తగా ఇప్పుడున్నటువంటి శిక్ష కాకుండా మరో పదిహేడు సంవత్సరాల జైలు శిక్ష, అలాగే ఒక్కొక్కరికి కోటి అరవై నాలుగు లక్షల పాకిస్తాన్ రూపాయలు కూడా జైలు శిక్ష వేశారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఇమ్రాన్ ఖాన్ దంపతులు సౌదీ అరేబియాలో పర్యటించారు. ఆ పర్యటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి సౌదీ అరేబియా రాజు బుల్గారి ఆభరణాలు సెట్ ఇచ్చారు. అది మామూలుగా అయితే పాకిస్తాన్ తోషఖానాకి ఇవ్వాలి. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు మామూలుగా ఇప్పుడు విదేశ పర్యటనకి వెళ్తున్నప్పుడు ఆయనకి ఇస్తున్నటువంటి ఎలాంటి బహుమతి అయినా సరే పిఎంఓకి లేదనుకుంటే ప్రభుత్వానికి ఇవ్వాలి. వాళ్ళు ఒక పెద్ద భవనంలో భద్రపరుస్తారు పిఎంఓకి చెందినటువంటి వాళ్ళు. అయితే ఇప్పుడు ఇక్కడ తోషఖానా ఉంది పాకిస్తాన్, తోషఖానాకి ఇవ్వాలి ఇమ్రాన్ ఖాన్. దాన్ని తోషఖానాకి ఇవ్వకుండా దాన్ని అమ్మేసి తన సొంత ప్రయోజనాలకి ఆ డబ్బును ఉపయోగించాడు అనేది ఇప్పుడు ఆరోపణ. కోర్టులు కూడా తేల్చాయి. దాంతో ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు జైలు శిక్ష విధించాయి. కోటి అరవై నాలుగు లక్షల రూపాయలు జరిమానా కూడా విధించారు. అయితే ఇంతకు ముందు పడినటువంటి అవినీతి కేసుకి ఇది అదనం. ఇంకా మరికొన్ని కేసులు ఉన్నాయి. ఆ కేసులు కూడా మళ్ళీ సపరేట్ గా శిక్ష విధిస్తారు. అంటే ఇమ్రాన్ ఖాన్ ని బయటికి రానివ్వకుండా తీవ్ర ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మొన్న వాళ్ళిద్దరు కొడుకులు వచ్చి మా నాన్నని చంపేస్తారు, బయటికి పంపించరు, బెయిలు ఇవ్వరు, ఏమి ఇవ్వరు, మురికి నీరు ఇస్తున్నారు తాగడానికి, పైగా అనేక వ్యాధులు ఉన్నటువంటి వారిని మా నాన్న పక్కనే ఖైదీలుగా పెట్టారు వాళ్ళందరినీ కూడా. ఆ వ్యాధులన్నీ మా నాన్నకు వచ్చే విధంగా. ఇక మా నాన్న బయటకు వచ్చేది లేదు, ఇక పాకిస్తాన్లో ప్రజాస్వామ్యమే లేదన్నట్లుగా ఇమ్రాన్ ఖాన్ కొడుకులు ఇద్దరు కూడా బయటకు వచ్చారు. అలాగే పీటీఐ కార్యకర్తలు కూడా చాలా మంది బయటకు వచ్చారు, వాళ్ళు కూడా ఆవేదన చెందుతున్నారు. మొత్తానికి ఇమ్రాన్ ఖాన్ అయితే బయటకు వచ్చే పరిస్థితి అక్కడ కనిపించడం లేదు. బహుశా రేపు నెక్స్ట్ ఇంకో ప్రభుత్వం ఏదైనా వస్తే చెప్పలేం. ఒకవేళ నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినా ఆసిమ్ మునీర్ చేతిలోనే మొత్తం ఉంటది కాబట్టి బయటకు వచ్చే ప్రసక్తే ఉండదు.